ఇక ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో ప్రజలు తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గుక్కెడి నీళ్ల కోసం మండే ఎండలో అష్ట కష్టాలు పడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే మంచినీటి ఎద్దడి ఏర్పడిందని మండిపడుతున్నారు. మధిర నియోజకవర్గంలో మిషన్ భగీరథ నీళ్లు 3 రోజులకొకసారి సరఫరా చేస్తున్నారు. అరకొరక సరఫరా చేస్తున్న నీటితో జనం గొంతు తడవని పరిస్థితి ఏర్పడింది. గ్రామాల్లో ఎప్పుడు నీళ్లు ఇచ్చేది ఎవరికీ తెలియని పరిస్థితి. సరైన టైంకు నీళ్లు లేక అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామాల్లో మంచినీటి సమస్యను పరిష్కరించాలని ప్రజలను కోరుతున్నారు.
బాగా ఎక్కువగా ఉంది. అసలు మంచినీళ్ళు తాగటానికైనా కూడా 2-3 రోజులకు వస్తున్నాయి. అవి కూడా మంచిగా ప్యూర్గా రావట్లేదు సార్. అంత నలకలు నలకలుగా అంతా ఈ పాకుడు పెట్టిన నీళ్ళు వస్తున్నాయి. ఇంక అయ్యే పట్టుకొని తాగుతున్నాం, ఇంకేవీ లేవు. మొన్నేమో పైపులు పాడైనాయి అని చెప్పారు. సరే పైపులు పాడైనాయి, ఒక 2 ట్యాంకర్లు అయినా తెప్పియాలి కదా, ఆ 2 ట్యాంకర్లు కూడా మాకు రాలేదు. ఇక్కడ ఉన్న 4 ఎన్ని ఇళ్ళలో ఒక 4 బోర్లు చెడిపోయినాయి, ఒక బోరే వస్తుంది. అందరు క్యూ కట్టి ఆ బోరుకే తీసుకొని వెళ్తున్నారు. బాగా నీటి సమస్య బాగుంది. వచ్చే పైపులలో కూడా మంచినీళ్ళు రావట్లేదు, అంత మురికి నీళ్ళే వస్తున్నాయి. బాగా నీటి సమస్య ఎక్కువ ఉంది సార్. తొందరగా మాకేదో ఒక పరిష్కారం చేయండి. ట్రయల్ కోసం వేస్తున్నారు, అవి మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయి, బంద్ చేస్తున్నారు. ఒక 10 నిమిషాలు ట్రయల్ కోసం వేస్తున్నారు, అంత మురికి నీళ్ళు వస్తున్నాయి, అవి ఎవరు పట్టుకోవట్లేదు, వదిలేస్తున్నారు. అవి ఇప్పుడు అప్పుడైనా ట్రయల్ కోసం వేస్తారు, ఇప్పుడైతే అసలుకే రావట్లేదు. ఆ మిషన్ భగీరథ నీళ్ళు ఎలా ఉంటాయో కూడా మాకు ఇప్పుడు దాకా తెలియదు.
అంతకుముందు రోజు వచ్చేది మిషన్ భగీరథ అయితే.